Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ పాతకాలం నాటి పద్ధతిలో ఉలవ కట్టు. ఈ ఉలవ చారు నల్ల ఉలవలతో చేస్తున్నానండి. చూడండి, ఈ నల్ల ఉలవలతో ఉలవ చారు మన హెల్త్కు మంచిది, ఒంట్లో కొవ్వును కూడా కరిగిస్తుంది, చాలా హెల్తీ ఫుడ్ అండి. ఈ ఉలవ చారు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ఈ ఉలవ చారు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక కప్పు నల్ల ఉలవలను తీసుకున్నాను. తీసుకుని ఇలా ఒక బాక్స్లోకి ఉలవలను వేసేసుకున్నాను. ఇలా మొత్తం ఉలవలను వేసేసుకున్నాను. ఒక త్రీ టైమ్స్ కడిగేసుకుని ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకుంటానండి. ఇవి రెండు మూడు సార్లు కడుక్కుంటాను. ఇలాగ మూడు సార్లు ఉలవలు నీట్గా కడుగు పెట్టుకున్నానండి. దీనిలో రాళ్ళు గిన్నె ఏమీ లేకుండా శుభ్రంగా ఏరు పెట్టేసుకుని కడుక్కోవాలి. అలాగే దీనిలో వాటర్ వేసుకుని నానబెట్టేసుకుంటాను. ఇలా నీళ్ళు వేసేసుకుని నానబెట్టేసుకుని నాలుగు గంటలు నాననివ్వాలి. పక్కకు పెట్టుకుందాం. మూత పెట్టుకుని మూత పెట్టేసుకుని నాలుగు గంటలు పక్కకు పెట్టేసుకుంటాను. ఈ ఉలవలో ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. చూడండి, ఇట్లా మెత్తగా నానుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటానండి. ఇలా మొత్తం ఉలవలు వేసేసుకుని వాటర్ వేసేసుకుని ఇవి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటాను అంతే.
నాలుగు విజిల్స్ వచ్చాక చూపిస్తాను. చింతపండు ఇదిగో ఈ సైజు చింతపండు తీసుకున్నానండి. అందులో నీళ్ళు వేసుకుని నానబెట్టుకుంటాను. ఇది ఉలవలు ఉడికిపోయి చూడండి చల్లారిపోయినాయి కూడా. ఈ వాటర్ని ఒక గిన్నెలోకి వడబోసేసుకుందాం. ఇలా నీళ్ళని వంపేసుకున్న తర్వాత ఈ నీళ్ళు పక్కకు పెట్టుకుందాం. ఇవి కూడా చారులో వేసుకోవచ్చండి. మిక్సీ జార్లో వేసుకుని చూడండి, మిక్సీ జార్లో వేసేసుకుని పట్టుకుంటానండి. మిక్సీ పట్టేసిన చూడండి చాలా వచ్చింది. ఇంత అవసరం లేదు ఉలవ చారుకి. ఇందులో కొన్ని వడలేసి చూపిస్తానండి. ఉలవ వడలు, ఉలవ చారు రెండు ఐటమ్స్ చూపిస్తాను. ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. దీనిలో కొంచెం తీసి పక్కకు పెట్టుకుంటాను. చూడండి, ఇదైతే సరిపోతుంది ఉలవ ఉలవ చారుకి, ఉలవ కట్టుకి. ఈ మిగిలిన దాంతో ఉలవలతో వడలు వడ వడలు కూడా వేస్తానండి. ఈ రెండు ఐటమ్స్ చూపిస్తాను ఉన్నానండి చారు చేయడానికి. ముందుగా ఈ ఉలవల నీరు ఉడకబెడితే వచ్చింది కదా, ఈ వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. నానబెట్టిన కదా అది కూడా రసం తీసి పెట్టేసుకున్నాను. ఇది కూడా దీనిలో వేసేసుకుందాం. అలాగే దీనిలో ఒక రెండు గ్లాసులన్నీ వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకున్న తర్వాత దీనిలో ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా దీనిలో వేసేసుకున్నాను. ఈ ఉలవ కట్టు అనేది ఇట్లా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ ఉలవల మిక్సీ పట్టుకున్నాను కదా, మీకు చూపించాను కదా, ఇది కూడా దీనిలో వేసేసుకున్నాను. ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుని ఇది స్టవ్ మీద పెట్టేసుకుని మసలు పెట్టేసుకోవటమేనండి. ఇట్లా ఉండలు లేకుండా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇట్లా కలిపేసుకున్న తర్వాత స్పూన్ దాకా పసుపు, ఒక స్పూను ఉప్పు, టీ స్పూను కారం, స్పూను మసాలా పొడి, గరం మసాలా పొడి వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. చూపిస్తాను. ఉలవచారులు మొత్తం అన్నీ వేసేసిన ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నాను. గిన్నె స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది మరగనిద్దాం. చారు మూత పెట్టేసుకుని మరగనిద్దాం. ఈ ఉలవ కట్టు ఎంతవరకు వచ్చిందో మరిగిపోతుందండి చూడండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది మసులుతుంటే అన్నీ వేసేసాం కదా ఇక ఆల్మోస్ట్. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా మరగనివ్వాలండి ఒక ఐదు నిమిషాలు. అది మరిగితేనే బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఇట్లా మరిగిపోయిన తర్వాత తీసి పక్క పెట్టేసుకుని దీన్ని పోపు చేసుకుందామండి. చూడండి, ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, రెండు కలిపి గిల్లు వేసేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నానండి. అన్నీ పోపు మొత్తం వేసేసి ఇలా పచ్చి కరివేపాకు వేసుకుంటే స్మెల్ కూడా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి పోపులో. పోపు కూడా వేగిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకుందాం. అట్లా ఇది పోపు ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉలవల చారు. ఇట్లా కళాయిలో కూడా కొంచెం పోపు మిగిలిపోయింది కదా, అది వేసేసుకోవడం అంతే.
ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉలవల చారు, ఉలవల కట్టు అంటారు, ఉలవల చారు అంటారండి. పాతకాలంలో మన అమ్మమ్మలు చేసే ఈ ఉలవల కట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత సర్వ్ చేసి చూపిస్తాను. ఈ ఉలవలు మిగిలింది కదా పిండి, దాంతో వడలు వేస్తానండి, అది కూడా చూద్దాం. ఇగో ఈ ఉలవలది మిక్సీ పట్టుకున్నది పిండి మిగి ఇది తీసుకున్నాను గారెలు వేయడానికి. దీనిలో ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల శనగపిండి వేసుకుందాం. వడలు వేసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిర్చి సన్నగా, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా దీనిలో వేసేసుకుందాం. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి, కొంచెం జీలకర్ర, స్పూన్ వరకు ఉప్పు, ఎంత పడితే అంత టేస్ట్కి సరిపడా స్పూను కారం, ఇవన్నీ వేసేసుకుని మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని వడలు వేసుకుందాం. ఇట్లా మొత్తం పిండి మొత్తం ఇలాగ కలిపేసి అన్నీ వేసిన కదా ఐటమ్స్. ఈ వడలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ నల్ల ఉలవలతో ఈ వడలు కూడా ఇట్లా మొత్తం కలిసేటట్టు పిండి మొత్తం కలిపేసుకుందాం. ఇట్లా మొత్తం పిండి మొత్తం ఇట్లా కలిపేసుకున్నాము. కలిపేసుకుని ఇప్పుడు వడలు ఎట్లా ఇలా చూద్దాం. ఇప్పటికి ఆయిల్ వేడెక్కిందండి, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ వడలు ఎట్లా వేసుకోవాలో చూద్దాం. ఇట్లా అరచేతిలో పెట్టేసుకుని ఇట్లా వేసేసుకోవడమేనండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు మనకి ఏమైనా తినాలనుకున్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు, ఇట్లా మార్నింగ్ టిఫిన్లా చేసుకోవచ్చండి. ఇంతే ఇట్లా ఒత్తేసుకుని అన్ని వడలు వేసేసుకోవడము. ఇట్లా చేతిలో వేసేసుకుని ఇట్లా ఒత్తేసుకోవడమే. చూడండి, ఇవి మంచిగా మంచిగా వేగే వరకు ఉంచుకోవాలి. ఇవి అసలు నల్ల ఉలవలు కదా, బ్లాక్గానే ఉంటాయి వడలు కూడా.
ఇవి బాగా కాలనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే వేగాలి. రెడ్గా వేగితే ఇవి వేగిపోయినట్టే. వేసుకుందామండి. మొత్తం పిండి అంతా వడలు ఇట్లానే వేసేసుకుందాం. కూడా ఇట్లానే వేసేసుకుందాం. మొత్తం పిండి అంతా వడలు ఇట్లానే వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఈ నల్ల ఉలవలతో ఉలవల కట్టు, అలాగే చారు అంటారు ఈ ఉలవల చారు, అలాగే అదే ఉలవలతో ఎంతో టేస్టీగా ఉండే వడలు. చూడండి ఎంత చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి వడలు, ఎంతో టేస్టీగా ఉంటాయి. చూడండి ఈ రెండు వీడియోస్ కనుక ఈ నల్ల ఉలవలతో హెల్దీ హెల్దీ అయిన రెసిపీ అండి, ఉలవ చారు, ఉలవలతో వడలు. ఈ రెండు వీడియోస్ కనుక నాకు మీకు నచ్చినట్లయితే please like and share, subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని Ammamma Chethi Vanta అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అనేవి వస్తాయి. Thank you for watching.